మేడారం కేవలం జాతర కాదు, వేల ఏళ్ల నాటి ఆదివాసీల ఆత్మాభిమానం. మన తెలుగు నేల గర్వించాల్సిన తెలంగాణ కుంభమేళ. దట్టమైన అడవి తల్లి గర్భంలో, జంపన్న వాగు అలల సవ్వడిలో సమ్మక్క సారలమ్మల అడుగుజాడలు నేటికీ వినిపిస్తుంటాయి. ఏ గాలిని తాకినా పసుపు కుంకుమల సుగంధం, ఏ దారిలో నడిచినా అమ్మో తల్లి అనే భక్తుల ఆర్తనాదం. ఎవరీ సమ్మక్క? ఎవరీ సారలమ్మ? ఒకరు తల్లి, మరొకరు బిడ్డ. కానీ ఇద్దరు ఈ ధరణిని కాపాడిన ధీర వనితలు. అన్యాయాన్ని ఎదిరించి తమ జాతి కోసం అడవిలోనే ఐక్యమైపోయిన అపురూప శక్తులు. మేడారం గడ్డ మీద గుడి ఉండదు, విగ్రహం ఉండదు. కానీ ఆ గద్దెల మీద వెలసిన కుంకుమ భరణిలోనే ఆ తల్లి కొలువై ఉంటుందని మన పెద్దల నమ్మకం. ఇక్కడ అమ్మవార్లకు వెండి బంగారాలు అవసరం లేదు. భక్తితో సమర్పించే బెల్లమే అమ్మకు అసలైన బంగారం. తమ బరువుకు సమానంగా బెల్లాన్ని అమ్మకు ఇచ్చి మన కష్టాలను ఆ తల్లి పాదాల దగ్గర పెడితే ముగ్గురమ్మల తోడు మనకెల్లప్పుడూ ఉంటుందని పెద్దలు చెబుతుంటారు. నేటి ఆధునిక కాలంలో కూడా కోట్లాది మందిని ఏకం చేసే ఏకైక శక్తి మేడారం. ఆ తల్లి దీవెన ఉంటే కొండలైనా కదులుతాయి, కష్టాలైనా తీరుతాయి. మేడారం జాతరలో ఆ సమ్మక్క సారలమ్మల కృపా కటాక్షాలు మీ అందరిపై ఉండాలని మహతి భక్తి కోరుకుంటోంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మహతి భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో ధాత్రిని ఫాలో కండి. కామెంట్లలో మీ అభిప్రాయాలను పోస్ట్ చేయండి.